అపోస్తలుల కార్యములు పదవ అధ్యాయము ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన పొర్నే అను భక్తిపరుడొకడు కైసరయ్యలో ఉండెను అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని అందు భయభక్తులు ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు పగలు ఇంచుమించు మూడు గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నే అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను అతడు దూత వైపు తేరిచూచి భయపడి ప్రభువా ఏమని అడిగెను అందుకు దూత నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి ఇప్పుడు నీవు ఎప్పేకు మనుషులను పంపి పేతురు అను మారుపేరు గల సీమోను పిలిపించుము అతడు సముద్రకు దరినున్న సీమోనను ఒక చర్మకారుని ఇంట దిగియున్నాడని అతనితో చెప్పెను అతనితో మాట్లాడిన దూత వెళ్లిన పిమ్మట అతడు తన ఇంటి పనివారిలో ఇద్దరిని తన యొద్ద ఎల్లప్పుడూ కనిపెట్టుకుని ఉండి వారిలో భక్తిపరుడగు ఒక సైనికుని పిలిచి వారికి ఈ సంగతులన్నయూ వివరించి వారిని ఒప్పేకు పంపెను మరునాడు వారు ప్రయాణమైపోయి పట్టణమునకు సమీపించినప్పుడు పగలు ఇంచుమించు పన్నెండు గంటలకు పేతురు ప్రార్థన చేయుటకు మీదికెక్కెను అతడు మిక్కిలి ఆకలిగొని భోజనము చేయగోరెను ఇంటివారు సిద్ధము చేయిచుండగా అతడు పరవశుడై ఆకాశము తెరవబడుటయో నాలుగు చెంగులు పట్టి దింపబడిన పెద్ద దుప్పటి వంటి ఒక విధమైన పాత్ర భూమి మీదికి దిగివచ్చుటయో చూచెను అందులో భూమి అందుండు సకల విధములైన చతుష్పాద ప్రాకు ప్రాకుపురుగులు ఆకాశ పక్షులను ఉండెను అప్పుడు పేతురు నీవు లేచి చంపుకొని తినుమని ఒక అతనికి వినబడెను అయితే పేతురు వద్దు ప్రభువా నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏదైనాను నేనెన్నడూనూ తినలేదని చెప్పగా దేవుడు పవిత్రము చేసిన వాటిని నీవు నిషిద్ధమైన వాటినిగా ఎంచవద్దని మరల రెండవ మారు ఆ శబ్దము అతనికి వినపడెను ఈలాగు ముమ్మారు జరిగెను వెంటనే ఆ పాత్ర ఆకాశమున కెత్తబడెను పేతురు తనకు కలిగిన దర్శనం ఏమై ఉండునో అని తనలో తనకు ఎటు ఉండగా కొన్నేలి పంపిన మనుష్యులు సీమోను ఇల్లు ఏదని విచారించి తెలుసుకొని వాకిట నిలిచి ఇంటివారిని పిలిచి పేతురు అను మారుపేరు గల సీమోను ఇక్కడ దిగియున్నాడా అని అడిగిరి పేతురు ఆ దర్శనమును గూర్చి యోచించుచుండగా ఆత్మ ఇదిగో ముగ్గురు మనుష్యులు నిన్ను వెదకుచున్నారు నీవు లేచి క్రిందికి దిగి సందేహింపక వారితో కూడా వెళ్ళుము నేను వారిని ఉన్నానని అతనితో చెప్పెను పేతురు ఆ మనుషుల యొద్దకు దిగివచ్చి ఇదిగో మీరు వెదకువాడను నేనే మీరు వచ్చిన కారణమేమని అడిగెను అందుకు వారు నీతిమంతుడునో దేవునికి భయపడువాడును యూధాజనులందరి వలన మంచి పేరు పొందినవాడునైనా శతాధిపతియగు కొర్నేలి అను ఒక మనుష్యుడున్నాడు అతడు నిన్ను తన ఇంటికి పిలువనంపించి నీవు చెప్పు మాటలు వినవలెనని పరిశుద్ధ దూతల వలన బోధింపబడెనని చెప్పెరి అప్పుడు అతడు వారిని లోపలికి పిలిచి ఇచ్చెను మర్నాడు అతడు లేచి వారితో కూడా బయలుదేరెను ఎప్పేవారైన కొందరు సహోదరులను వారితో కూడా వెళ్ళిరి మర్నాడు వారు కైసరయలో ప్రవేశించిరి అప్పుడు కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకొని ఉండెను పేతురు లోపలికి రాగా కొర్నేలి అతనిని ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారము చేశను అందుకు పేతులు నీవు లేచి నిలువుము నేను కూడా నరుడనే అని చెప్పి అతని లేవనెత్తి అతనితో మాటలాడుచు లోపలికి వచ్చి అనేకులు కూడి ఉండుట చూచెను అప్పుడతడు అన్యజాతి వానితో సహవాసము చేయుట అయినను ముట్టుకొనుట అయినను యూదునికి ధర్మము కాదని మీకు తెలియను అయితే ఏ మనుష్యుడునో వాడని అయినను అపవిత్రుడని అయినను చెప్పకూడదని దేవుడు నాకు చూపించి అన్నాడు కాబట్టి నన్ను పిలిచినప్పుడు అడ్డమేమియూ చెప్పక వచ్చితిని గనుక నిమిత్తము నన్ను పిలవనంపితురో దానిని గూర్చి అడుగుచున్నానని వారితో చెప్పెను అందుకు కొన్నేలి నాలుగు దినముల క్రిందట పగలు మూడు గంటలు మొదలుకొని ఈ వేళ వరకు నేను ఇంట ప్రార్థన చేయుచుండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన వాడొకడు నా ఎదుట నిలిచి కొన్నేలి నీ ప్రార్థన వినబడెను నీ ధర్మకార్యములు దేవుని సముఖమందు ఉన్నవి గనుక నీవు యొప్పేకు వర్తమానము పంపి పేతురు అను మారుపేరు గల సీమోనును పిలిపించుము అతడు సముద్రపు ధరినున్న చర్మకారుడైన సీమోను ఇంట దిగియున్నాడని నాతో చెప్పెను వెంటనే నిన్ను పిలిపించితిని నీవు వచ్చినది మంచిది ప్రభువు నీకు ఆజ్ఞాపించినవన్నీయు వినుటకై ఇప్పుడు మేమందరము దేవుని ఎదుట ఇక్కడ కూడి ఉన్నామని చెప్పెను అందుకు పేతురు నోరు తెరచి ఇట్లనెను దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకొను వాని ఆయన అంగీకరించును యేసుక్రీస్తు అందరికీ ప్రభువు ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇస్రాయేలీలకు పంపిన వర్తమానము మీరెరుగుదురు యోహాను బాప్తిస్మము ప్రకటించిన తరువాత గలిలయ మొదలుకొని యోదయ అందంతటా ప్రసిద్ధమైన సంగతి మీకు తెలియను అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించననునదియే ఆయనకు తోడయ్యుండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారినందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను ఆయన యూదుల దేశమందును ఎరుషలేమునందును చేసిన వాటి మేము సాక్షులము ఆయనను వారు మ్రానున వేలాడదీసి చంపెరి ఆయనను మూడవ దినమున లేపి ప్రజలకందరికీ కాక దేవుని చేత ముందుగా ఏర్పరచబడిన సాక్షులకే అనగా ఆయన మృతులలో నుండి లేచిన తరువాత ఆయనతో కూడా అన్నపానములు పుచ్చుకొని మాకే ఆయన ప్రత్యక్షముగా కనబడునట్లు అనుగ్రహించను ఇదియుక దేవుడు సజీవులకును మృతులకును న్యాయాధిపతినిగా నియమించినవాడు ఈయనే అని ప్రజలకు ప్రకటించి దృఢ సాక్ష్యం ఇవ్వవలెనని మాకు ఆజ్ఞాపించెను ఆయన ఎందు విశ్వాసముంచువాడెవడో వాడు ఆయన నామము మూలముగా పాప క్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నారనెను పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్నవారందరి మీదికి పరిశుద్ధాత్మ దిగెను సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సైతము కుమ్మరింపబడుట చూచి విభ్రాంతి నొందిరి ఎలయనగా వారు భాషలతో మాటలాడుచు దేవుని ఘనపరచుచుండగా వినిది అందుకు పేతురు మనవలే పరిశుద్ధాత్మను పొందిన వీరు బాప్తిస్మము పొందకుండా ఎవడైనను వీళ్లకు ఆటంకము చేయగలడా అని చెప్పి ఏసు క్రీస్తు నామమందు వారు బాప్తిస్మము పొందవలెనని ఆజ్ఞాపించెను తరువాత కొన్ని దినములు తమ యొద్ధ ఉండుమని వారతని వేడుకొనిరి